ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి వేదమంత్రము ఓం మా ప్రగామ పథో వయం మా యజ్ఞ ఇంద్ర సోమినః మాంతహస్తుర్నో అరాతయః. ఋగ్వేద మంత్రము భావార్థము: హే ఇంద్ర, పరమ ఐశ్వర్యశాలి వగు ఓ పరమేశ్వర, నీవు ఐశ్వర్యదాతవు. కానీ ప్రభు నిన్ను ఐశ్వర్యము ఇమ్మని అడుగము, మమ్ము సన్మార్గములో నడుపుము, దానిని విడువనీయకు. సన్మార్గమున వర్తించుచున్న మాకు లభించు ఐశ్వర్యము చాలు, దానిపై మా ఈశ్వరత్వము ఉండును. అది మా స్వమ్ము, అది మాది, మేము దానికి స్వాములము. అసన్మార్గమున వర్తించి సంపాదించు సంపాదన మాకు కానిది అగును, అది మా ఐశ్వర్యము కాదు. సన్మార్గవర్తులమై నీ అనుగ్రహమున సంపాదించు ఐశ్వర్యమే మా ఐశ్వర్యము. అది మా యజ్ఞముల యొక్క నిర్వర్తింప తోడ్పడుగాక, దానితో మేము పరులకు ఉపకరింతుముగాక. నీచే నీ దైవీ శక్తులచే ప్రాప్తింపచేయు మా సంపద యజ్ఞార్థము ఉపయోగించుగాక. చూడండి, ఇక్కడ మనము బాగా గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, భగవంతుడు ఐశ్వర్య ప్రదాత. ఆ భగవంతుని ఆల్రెడీ ఆయన ఐశ్వర్య ప్రదాతనే. మళ్ళీ మళ్ళీ మనం ఐశ్వర్యం కోరాల్సినటువంటి అవసరం లేదు. మరి ఏం కోరాలి? మంచి సన్మార్గమును మనం భగవంతుని కోరాలి. ఆ సన్మార్గములో మనకు వచ్చేటటువంటి ఐశ్వర్యం ఉందే, అది భగవంతుని నుండి వచ్చేదే. ఇక అసన్మార్గము అంటే సన్మార్గము కాని మార్గాలలో మనం వచ్చేటటువంటి ఐశ్వర్యం ఉందే, అది మనది కాదనే విషయంగా చెప్తున్నాడు. అంటే తప్పుడు మార్గములో సంపాదించేటటువంటి ఐశ్వర్యము అది ఐశ్వర్యము కాదు. కాబట్టి మంచి మార్గంలో మనము సంపాదించేటటువంటి ఐశ్వర్యం ఉందే, అది దైవీ శక్తుల నుండి మనకు పరమేశ్వరుని నుండి వచ్చినది. ఆ ఐశ్వర్యమును మనం ఏం చేయాలి? యజ్ఞములకు ఉపయోగించాలంట.
ఆ ధనాన్ని యజ్ఞార్థము ఉపయోగించుముగాక, దానితో దేవతలు సంతృప్తులగుదురుగాక. దానితో దేవతలంటే ఎవరు? విద్వాంసులు. ఈ విధంగా జడదేవతలు. జడదేవతలు ఏంటివి? పంచభూతాలు. ఇవన్నీ కూడా చైతన్య దేవతలు, విద్వాంసులు. వీళ్ళు సంతృప్తులగుదురుగాక. మాలో దాతృత్వము సంతతము వర్ధిల్లుగాక. మాలో అధాత్వము అధాతృత్వము శత్రుత్వము ఎన్నడూ కలగకుండు అనుగ్రహింపుము. ఈ విధంగా వచ్చినటువంటి ఐశ్వర్యముతో మేము యజ్ఞములు చేసి ఆ యజ్ఞముతో విద్వాంసులను మేము సంతృప్తము చేయుదుముగాక. అలాగే మాలో దాతృత్వం అంటే దానగుణము వర్ధిల్లుగాక. ఏది మాకు కలిగినటువంటి దాన సంపదలోనే, ఆ సన్మార్గంలో వచ్చిన దాంతోనే మాలో దాతృత్వం అనేది సంతత వర్ధిల్లుగాక. అలాగే అధాతృత్వము అంటే ఆ దానము చేయకుండా ఉండేది మాకు వద్దు, శత్రుత్వము వద్దు, ఎన్నడూ మాకు కలగకుండా అనుగ్రహింపుము. ఇవి మా అంతఃశత్రువులు. ఏంటివి? అధాతృత్వము అలాగే శత్రుత్వము, ఇవి అంతఃశత్రువులు. అంతఃశత్రువులను జయింపని వారు బాహ్య శత్రువులను ఎట్లు పరాజితులను చేయగలరు? నీ లోపలనే ఉన్నటువంటి శత్రువులను నువ్వు జయించలేకపోతే ఇక బయట శత్రువులను జయించలేవు. కాబట్టి ముందు మొదలగా ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఈ యొక్క అంతర్గత శత్రువులను జయించాలి. ప్రభు, దాతృభావముతో మేము ఎల్లరికీ మిత్రులము అగుదుముగాక. మనము దానగుణము ఉంటే అందరూ మిత్రులే అండి. నీకు శత్రువు అనే నీ నిన్ను ద్వేషించేవాడు కూడా నీకు మిత్రుడవుతాడు. ఎప్పుడు నీలో దాతృత్వం అనేది ఉండాలి. ఈ దాతృత్వం అనేది అంత గొప్ప గుణం. దానివల్ల మనకు అందరూ మిత్రులగుదురుగాక. స్వార్థ త్యాగము మాకు అలవడుగాక. స్వార్థమును త్యాగం చేయాలి, అది మాకు లభించుగాక. అలాగే లేకున్నా, ఒకవేళ లేకుంటే మా యజ్ఞములు ఎట్లు ఫలించును? మాలో మేము యజ్ఞములు చేస్తున్నాం, లోకంలో అందరూ యజ్ఞాలు చేస్తున్నారు, కానీ వారు వారి యొక్క అంతఃశత్రువులను దూరం చేసుకోవడం లేదు. దూరం చేసుకోకుండా యజ్ఞములు చేస్తే ఫలితం లేదు. కాబట్టి మా యజ్ఞములు ఫలించాలంటే ముందు మేము మా అంతఃశత్రువులను దూరం చేసి మాలో దాతృత్వం అనేది మేము పొందగలిగి మేము అందరికీ మిత్రత్వం అనేది వచ్చినప్పుడే మా యొక్క యజ్ఞములు ఫలిస్తాయి. మా స్వార్థము త్యాగం చేయాలి. యజ్ఞం చేసేటటువంటి వాడు స్వార్థ త్యాగి అయి ఉండాలి, అప్పుడు అతని యజ్ఞం ఫలిస్తుంది.
ఇది గుర్తుపెట్టుకోండి. మేము దక్షిణావంతములగు యజ్ఞములను ఎన్నడూ విడవకుందుముగాక ప్రభు, ఇదియే మా రెండవ వినతి ప్రార్థన. అంటే మేము దక్షిణావంతములగు యజ్ఞములను ఎన్నడూ విడవకుందుము కాక అంటే ఏంటి? మేము యజ్ఞము చేయించుకున్న తర్వాత దక్షిణ ఇవ్వాలి, అది మర్యాద. ఎవరైనా సరే మీరు మీ ఇంట్లో ఒకవేళ ఎవరితోనైనా సద్బ్రాహ్మణులతో యజ్ఞము వేద వేద బ్రాహ్మణులతో అంటే Arya Samajam వారితో యజ్ఞం చేయించుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా దక్షిణ అనేది ఇవ్వాలి. అది ఇస్తేనే మీరు ఆ విధంగా ఆ ధనమును దాతృత్వ భావముతో దాన్ని స్వార్థం లేకుండా ఆ బ్రాహ్మణులకు ఇచ్చినప్పుడు అది మీకు ఫలిస్తుంది. ఆ యజ్ఞం మీకు ఆ యజ్ఞం యొక్క ఫలితం లభిస్తుంది. అది ఇక్కడ చెప్పబడుతుంది. మేము దక్షిణావంతములగు యజ్ఞములను ఎన్నడూ విడవకుందుముగాక అంటే మనము దక్షిణతో కూడినటువంటి యజ్ఞములే చేయించుకోవాలి. అటువంటి యజ్ఞములే యజ్ఞములు. కాబట్టి ఆ విధంగా ఆ బ్రాహ్మణులకు మీరు ఆ దక్షిణారూపకంగా గిన ఇస్తే ఆ యజ్ఞము మనకు ఫలిస్తుంది. ఇదియే మా రెండవ వినతి ప్రార్థన అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఫైనల్గా ఈ యొక్క మంత్రంలో మనకు భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, మనలో ఉన్నటువంటి అంతఃశత్రువులను దూరపరుచుకొని మనము సన్మార్గంలో ప్రయాణము చేస్తున్నప్పుడు భగవంతుడు తప్పకుండా తన యొక్క ఐశ్వర్యాన్ని ప్రదానం చేస్తాడు. అదే అసన్మార్గంలో వచ్చేటటువంటి ఐశ్వర్యం అది ఐశ్వర్యమే కాదు. కాబట్టి మంచి మార్గంలో మనము ప్రయాణం చేసి అక్కడ వచ్చేటటువంటి ఐశ్వర్యమే భగవంతుడు ఇచ్చినదిగా భావించి ఆ ఐశ్వర్యమును కూడా ఊరికే కూడబెట్టుకోవద్దు, అధాతృత్వంగా ఉంచుకోకూడదు, స్వార్థంగా పెట్టుకోవద్దు. దాన్ని దానము చేస్తూ ఆ యజ్ఞములను చేస్తూ యజ్ఞములను చేపిస్తూ అక్కడ వచ్చినటువంటి వేద బ్రాహ్మణులకు ఆర్య అంటే ఇప్పట్లో వేద బ్రాహ్మణులు అంటే కేవలము Arya Samajam వారే వేద బ్రాహ్మణులండి. వారు యజ్ఞములు చేసినప్పుడు ఆ యొక్క ఆర్య సమాజ పండితులకు మీరు దక్షిణారూపకంగా ఇచ్చినప్పుడు ఆ యజ్ఞము అది ఎంతన్నా ఇవ్వండి దక్షిణ అనేది, అది మీ ఇష్టం, అది మీ యొక్క దాతృత్వము బట్టి ఉంటుంది, మీకు కలిగినటువంటి దాన్ని బట్టి ఉంటుంది. ఆ దాతృత్వం వల్ల మీ యజ్ఞములు ఫలిస్తాయి. అట్లా యజ్ఞము చేయించుకున్నాక మీరు దక్షిణ ఇవ్వకపోతే ఆ యజ్ఞము ఫలించదని భగవంతుడే చెప్తున్నాడు. దక్షిణారూపకమైనటువంటి యజ్ఞములను మేము విడవకుందుముగాక. కాబట్టి ఈ విధంగా మనం భగవంతుని మన లోపల ఉన్నటువంటి శత్రువులను దూరం చేసుకొని ఇటువంటి యజ్ఞములు చేసి సన్మార్గములో ప్రయాణం చేసినప్పుడు ఖచ్చితంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉంటుంది. ఓం.